Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఇది ప్రసూతి వార్డు అండి. మా మెయిన్ హాస్పిటల్కి ఇది ఒక అసెట్ లాంటిది. ఇక్కడ స్త్రీలకు సంబంధించిన వ్యాధులకు కానీ కాన్పులకు సంబంధించి కానీ మొత్తం ఇక్కడే చూస్తారు. స్త్రీ వైద్య నిపుణులు ఉన్నారు లోపల, వాళ్ళని అడిగి వివరాలు తెలుసు.
ఓకే సార్, ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రసూతి వార్డులో ఉన్నాము, మెటర్నిటీ వార్డ్. చూడండి ఎంత నీట్గా, హైజెనిక్గా, చాలా శుభ్రంగా ఉన్నట్టు ఉంటుంది ఇక్కడ. ఇక్కడ పనిచేసే సిబ్బందిని మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి.
ఆడికి కూడా
ఎందుకంటే ప్రసూతి వార్డు అంటే మన చిన్న పిల్లలు ప్రసవించే అంటే కాన్పుల వార్డు అంటారు కదా, చిన్న చిన్న బుడ్డ బిడ్డ పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ సోకకుండా మరి చాలా హైజెనిక్గా, నీట్గా, శుభ్రంగా ఉన్నట్టు కనబడుతుంది ఇక్కడ.
ఇట్లా నేను చూపిస్తాను. ఇది ఇది బయటకు వచ్చేటట్టు ఇట్లా పెట్టుకోవాలి.
Breast feeding.
మా good morning, how are you?
Good morning. Fine.
ఎప్పుడు జాయిన్ అయ్యావు ఆసుపత్రిలో?
నేను మండే డెలివరీ అయ్యాను. ఫైవ్ డేస్ బిఫోర్ జాయిన్ అయ్యాను.
ఓకే.
నార్మల్ కోసం జాయిన్ అయ్యాను. కాకపోతే సిజరింగ్ చేశారు. మనీ తక్కువ ఉందని. కేరింగ్ బాగుంది. చాలా స్టాఫ్ నర్సు వాళ్ళుగా ఎమ్మటెమ్మటే రావడం, ఎలా ఉంది అడగడం, చేయడం బాగుంది. ఫుడ్ కూడా బాగుంది. నాది ఫస్ట్ ప్రెగ్నెన్సీ. ఇక్కడ డెలివరీ అవ్వడం చాలా నీట్గా ఉంది. వాష్రూమ్స్ కూడా క్లీన్గా మంచిగా చేస్తున్నారు.
నువ్వు ఎట్లున్నది?
ఫుడ్ బాగుంది.
నిజం చెప్పు.
చాలా చాలా బాగుంది. మిల్క్ ఇస్తున్నారు, బ్రెడ్ ఇస్తున్నారు, బాయిల్ ఎగ్ ఇస్తున్నారు.
అచ్చా, హైజెనిక్ ఉంది.
చాలా బాగుంది.
అంటే ఇక్కడ టోటల్ హాస్పిటల్ సర్వీసెస్ ఎలా ఉన్నాయి?
చాలా నీట్గా ఉన్నాయి. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు. ఆయమ్మ వాళ్ళు కూడా మంచిగా పంపిస్తున్నారు.
ఆయమ్మలు, స్టాఫ్ నర్సులు, డాక్టర్లు, ఇంకా స్కావెంజర్స్
అంతా అందుబాటులో ఉంది. ఎమ్మటే రా చెప్పడం, వాళ్ళు ఎమ్మటే రావడం.
నాలుగు సార్లు పిలవట్లేదు కదా, ఒకసారి పిలిచి వస్తుండ్రా?
వస్తున్నారు వస్తున్నారు.
వస్తున్నారా? మిస్ కోటాలు అయితే ఏం లేవు.
ఏం లేదు. టైం టు టైం చెకప్ చేస్తున్నారు. ఎమ్మటే పిలిస్తే ఎమ్మటే రావడం, చేయడం. మళ్ళీ వాళ్ళు అడుగుతారు ఎలా ఉంది, ఏంది, తింటున్నారా ఏందని.
Very good. అంటే ఒక కన్న తల్లి లాగానే నిన్ను చూసుకుంటున్నారా?
చూస్తున్నారు. బాగుంది.
ఎందుకంటే నర్సులకు ఉన్న గొప్ప ఔన్నత్యమే అది.
రెస్పాన్సిబుల్ రెస్పాన్సిబిలిటీ చూసుకో మొత్తం సిస్టర్స్ సిస్టర్స్ ఆయమ్మ
డాక్టర్లు వచ్చి చూసిపోతారు, సర్వీస్ చేసేది మొత్తము సిస్టర్సే. ఎందుకంటే కరోనా టైంలో దేవతల్లాగా వాళ్ళు పనిచేసారు బిడ్డ. ఏది మీ బంగారు తల్లే బంగారు బాబా?
బాబు.
అంటే యువరాజు రెస్ట్ తీసుకుంటున్నాడా?
ఓకే, మా బ్లెస్సింగ్స్ మీకు మీ బాబుకుంటే. మీ సార్ ఏం చేస్తుంటాడమ్మా?
ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చేస్తారు.
Forest department.
మా ఫాదర్ వల్ల నేను ఇక్కడ జాయిన్ అయ్యాను.
అచ్చా, నాన్నగారు సింగరేణి ఎంప్లాయా?
సింగరేణి సింగరేణి employee, area workshop tender.
ఎక్కడ చేస్తున్నారు? అచ్చా అచ్చా అచ్చా. ఓకే అమ్మా, all the best, God bless you.
Thank you, thank you very much sir. చాలా క్లీన్గా ఉంది. చాలా అసలు ఫస్ట్ టైం నేను ఇక్కడ జాయిన్ అవ్వడం. అసలు నేను బయట ఎక్కడ చూపించలే నేను హాస్పిటల్లో, కానీ రెస్పాన్సిబిలిటీ బాగుంది. అసలు చూడంగానే ధైర్యం వచ్చింది.
అదే అదే కావాలి.
అసలు సెకండ్ డెలివరీ ఇక్కడే అవ్వాలనుకుంటాను.
Sure sure, congrats and all the best.
Okay okay, thank
Okay.
ఆ, ఇది డెలివరీ రూమ్ అండి.
అచ్చా
ఆ, డాక్టర్ మాలతి గారు అని చెప్పి senior most gynaecologist in our Singareni.
అమ్మా, good morning.
తర్వాత డాక్టర్ మౌనిక గారు గైనకాలజిస్ట్ అండి.
గుడ్ మార్నింగ్ అమ్మా.
వీళ్ళిద్దరూ ఇక్కడ ప్రసూతి అంటే మెటర్నిటీ వార్డ్ కానీ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళిద్దరి ఆధ్వర్యంలోనే నడుస్తుంది.
అచ్చా అచ్చా
వీళ్ళ గైడెన్స్ తోటే మీరే చూశారు పేషెంట్స్ ఎంత సాటిస్ఫైడ్గా ఉన్నారో.
అచ్చా,
ఆ, మిగతా వివరాలు మేడం వాళ్ళని అడిగి తెలుసు.
షూర్, తప్పకుండా అమ్మా. Good morning.
Good morning sir.
ఏం పేరమ్మా?
I'm Doctor Malathi.
ఎంతకాలం చేస్తుంది ఇక్కడ?
నేను సిక్స్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయింది.
సిక్స్టీన్. వావ్ ఫ్రెండ్స్, చాలా సుదీర్ఘకాలం సింగరేణిలో పనిచేస్తున్న ఒక అద్భుతమైన వైద్యురాన్ని మనం చూస్తున్నాం ఇక్కడ. అమ్మ, సింగరేణి సేవలు చేయటం ఏ రకంగా ఫీల్ అవుతున్నారు మీరు?
యాక్చువల్గా నేను బార్న్ అండ్ బ్రాటప్ సింగరేణిలో అండి. ఇదే హాస్పిటల్లో పుట్టాను. మా ఫాదర్ కూడా సింగరేణిలో వర్క్ చేశారు, మా తాతగారు కూడా ఇక్కడే చేశారు.
వావ్,
నేను థర్డ్ జనరేషన్ హాస్పిటల్లో.
ఓ గుడ్.
సో ఆ మోటివ్తో సింగరేణితో నాకు బై బర్త్
సింగరేణియన్.
సింగరేణియన్. సో ఆ ఇదితో సర్వీస్ అన్నది ఇక్కడ స్టార్ట్ చేశాను. నాకు ఇక్కడ వెరీ కంఫర్టబుల్ ఉంది అండ్ సాటిస్ఫాక్షన్ ఉంది. As a doctor passionate work, satisfaction చాలా ఇంపార్టెంట్. ఇక్కడ institutional kind of systems run అవుతుంటే ఇక్కడ జాయిన్ అయినాక నాకు ఇక్కడే కంటిన్యూ అవ్వాలనిపించింది.
yeah,
So I'm continue my services.
Singareni తల్లి మంచిగా చూసుకుంటుంది అని చెప్పొచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ అడగకూడదు మీరు.
అంతేనా? ఓకే ఓకే అమ్మా.
సార్.
ఎందుకంటే మీ మెటర్నిటీ వార్డు పరిశీలించాము. మరి అక్కడ పేషెంట్స్ను అంటే డెలివరీ అయిన తల్లుల్ని మేము మాట్లాడినప్పుడు, వారిని పరిశీలించినప్పుడు చాలా పాజిటివ్గా వాళ్ళు చాలా హ్యాపీగా వాళ్ళు ఫీల్ అవుతున్నట్టు తెలిసింది. అంటే వారు ఆ రకంగా ఫీల్ అవుతానికి మీ కృషి, మీ స్టాఫ్ అందరి సమన్వయంతో చేయటం వల్ల వాళ్ళు హ్యాపీగా ఉన్నట్టు తెలిసింది. అంటే మీ పరిధిలో ఏ ఏ స్త్రీలు వచ్చిన గర్భిణీ స్త్రీలు వారికి మీరు మరొక జన్మ ఇస్తున్నట్టే. అటువంటి తల్లులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఎప్పుడన్నా మీరు డెలివరీ సమయంలో క్రిటికల్ అంటే చాలా కష్టతరమైన సమస్యలు ఎదుర్కొన్న సందర్భాలు ఉన్నాయమ్మా?
బోల్డ్ అని ఉన్నాయండి. సిక్స్టీన్ ఇయర్స్ సర్వీస్లో మేము బోల్డ్ అని క్రిటికల్ కేసెస్ ఇక్కడ హ్యాండిల్ చేసాము.
ఓకే,
అండ్ మెటర్నిటీ డిపార్ట్మెంట్ సింగరేణిలో ఎస్పెషల్లీ మెయిన్ హాస్పిటల్లో వీ మేము చాలా వరకు కేసెస్ హై రిస్క్ అన్ని ఇక్కడే డీల్ చేస్తాము. రిఫర్ చేసేది వెరీ వెరీ రేర్.
చాలా రేర్.
ఎందుకంటే మేము హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉన్న టీం ఇక్కడ ఉంది మా దగ్గర.
Yeah yeah Very good.
Including అంటే మా టీం అంటే జస్ట్ మెటర్నిటీ వార్డ్ టీమే కాదు, ఎనస్థీషియాలజీ డిపార్ట్మెంట్ కానీ, రేడియాలజీ డిపార్ట్మెంట్ కానీ, పీడియాట్రిక్ డిపార్ట్మెంట్ కానీ, అడ్మినిస్ట్రేటర్స్ కానీ, తర్వాత బ్లడ్ బ్యాంక్ మాకు చాలా ఇంపార్టెంట్, ల్యాబ్ ఫెసిలిటీస్ అన్ని కూడా మా దగ్గరే ఉన్నాయి.
యా
సో మేము బయటికి పంపించాల్సిన అంత అవసరం వెరీ వెరీ రేర్ గా అవుతుందండి.
Hmm.
చాలా క్రిటికల్ కేసెస్ ని మేము హ్యాండిల్ చేసాము. అదే నమ్మకంతో సింగరేణి వాళ్ళే కాకుండా బయట సివిలియన్ క్రిటికల్ కేసెస్ కూడా గైనకాలజిస్ట్ లో ఇటు పంపిస్తారు.
వావ్
టైం పంపించి ఇక్కడ అయిన కేసులు కూడా బ- చాలా ఉన్నాయి.
అచ్చా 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 అయితే అమ్మ, పబ్లిక్ కార్మికుల్లో కానీ కార్మిక కుటుంబాల్లో కానీ ఒక మంచి టాక్ ఉన్నది సింగరేణి గైనకాలజీ డిపార్ట్మెంట్ మీద. ఏంటి అంటే దాదాపు మ్యాక్సిమము వీలైనంత వరకు నార్మల్ డెలివరీకే ప్రయారిటీ ఇస్తారు. తప్పదు, కుదరదు అనుకున్నప్పుడు మాత్రమే సర్జరీ చేస్తారు అని. దాని గురించి మీరేమంటారు?
యాక్చువల్గా మేము ఫ్రమ్ అంటే ఫ్రమ్ our student days నుంచి మెడిసిన్ చేసినప్పటి నుంచి కూడా నార్మల్ డెలివరీ అన్నదే best method of God given management of birth.
yeah అవును
సో దాన్ని మాకు టీచ్ చేశారు. తర్వాత అదే కూడా యాజ్ ఉమెన్కి చాలా ఇంపార్టెంట్. నార్మల్ నార్మల్ డెలివరీ వల్ల ఉన్న అడ్వాంటేజెస్ మేము అది గ్రహించాం స్టూడెంట్ పీరియడ్లోనే.
ఎస్, వెరీ గుడ్ అమ్మ.
సో అండ్ ఇక్కడ ఇక్కడ కూడా మేము పేషెంట్కి ప్రాపర్ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళతో కనుక, అంటే ఇప్పుడు మోర్ మేము నార్మల్ చేయడానికి రెడీగా ఉన్నాము, కానీ పేషెంట్సే కొంచెము నార్మల్ అంటే భయము ఇవన్నీ ఉన్నాయి. సో మేము ఫస్ట్ ఫస్ట్ డే ఆఫ్ మా సర్వీసెస్ వాళ్ళు తీసుకుంటున్నప్పటి నుంచి కౌన్సిలింగ్ చేస్తాము, ఇంపార్టెన్స్ ఆఫ్ నార్మల్ డెలివరీ కానీ, మధ్యలో యాంటీనేటల్ ఎక్సర్సైజెస్, ఫిజియోథెరపీస్ ఇవన్నీ కూడా మేము చేపిస్తాం.
అవును గుడ్.
So that by the time ninth మంత్కి వచ్చేసరికి వాళ్ళు నార్మల్ డెలివరీకి సన్నద్ధంగా ఉండేటట్టుగా మేము వాళ్ళు సైకలాజికల్గా కూడా ప్రిపేర్ చేస్తాము.
మీరు boy good,
and also ఇక్కడ కూడా మేము మా టైం కంటిన్యూస్గా ఇరవై నాలుగు గంటలు డాక్టర్స్ సంరక్షణలోని మాత్రమే డెలివరీ అవుతుంది, డాక్టరే కండక్ట్ చేస్తారు డెలివరీ కూడా.
very good, very good అమ్మ.
సో అందుకు కూడా వాళ్ళకి చాలా నమ్మకము.
అది
అండ్ అండ్ మేము ఎక్కువ టైం వాళ్ళకి వినడం, వాళ్ళు చెప్పిన ప్రాబ్లమ్స్ వినడము, సైమల్టేనియస్గా వాళ్ళకి అన్ని డౌట్స్ క్లారిటీతో క్లియర్ చేస్తుంటాం. మేము ఎక్కువ టైం వాళ్ళతో స్పెండ్ చేస్తాం, వాళ్ళు కౌన్సిల్ చేస్తాం. ఆ, అట్లా చేయడం వల్ల కూడా వాళ్ళు ఇక్కడ నార్మల్ డెలివరీస్ అనేవి ఎక్కువ మేము ప్రిఫరెన్స్ ఇస్తాం.
ఒక విషయం అమ్మా, ఈ మధ్య కాలంలో కొందరి దగ్గర నేను విన్నాను, గమనించాను కూడా. డెలివరీ మీరు ఒక డేట్ ఇస్తారు, కొందరు ఛాందసవాదులు పలాని డే రోజు డెలివరీ అవుతేనే మాకు జాతకాలు అవి ఇవి బాగుంటాయి, మాకు పలాని రోజే డెలివరీ చేయండి అని మీకు చెప్పిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
బోల్డ్ ఉంటాయండి. ఆ- అలా ప్రతి ఒక్కరు వాళ్ళు చాలా వరకు డేట్ టైం అన్ని మాకు చెప్తుంటారు.
వాటిని ఎంతవరకు మీరు ఎంకరేజ్ చేస్తారు?
And I never give importance. మేము దానికి importance That is their ignorant attitude.
Very good, very Good, very good అమ్మా. Yes.
And what is better for the mother కి ఉన్న బేబీకి ఏ టైంలో డెలివరీ అయితే మంచిది, మదర్ యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, బేబీ యొక్క Risk factors ఏంటి, వాటి బట్టి మేము డెలివరీ ప్లాన్ చేస్తాం తప్ప ముహూర్తాలు ఇవన్నీ అయితే మా హాస్పిటల్లో ఎప్పుడు ఫాలో అవ్వలేదు, ఫాలో అవ్వము కూడా నేనున్నంత వరకు.
Yes. వెరీ గుడ్, వెరీ గుడ్ అమ్మా. ఎందుకంటే మన మూర్ఖత్వంతో కొందరు ఇటువంటి ప్రైవేటు ఆసుపత్రులు కొన్నిట్లో చేస్తున్నట్టు మా నోటీస్లోకి వచ్చింది కాబట్టి క్యాజువల్గా అడిగా. ఎందుకంటే I love Singareni, నేను సింగరేణి బిడ్డను, థర్టీ సెవెన్ ఇయర్స్ చేశా. అంటే మీ అటువంటి పిల్లలు ఆ, ఎంతో డెడికేషన్తో చేస్తున్నారు. ఇటువంటి వాటిని దాదాపు మీరు ఎంకరేజ్ చేయరు. కానీ క్యాజువల్గా వ్యూయర్స్కు, మిగతా సింగరేణియన్స్కు, సివిలియన్స్ కూడా విషయం మన సింగరేణిలో ఏం చేస్తున్నారు అని ఒక క్వాలిఫైడ్ డాక్టర్గా మీరు చెప్తేనే అది కరెక్ట్. నేను వంద చెప్పినా I'm not qualified person. As ఒక డాక్టర్గా ఈ విషయాలు మీరు చెప్పటం వల్ల మన వ్యూయర్స్ అందరు చూస్తున్నారు. ఎనీహౌ డియర్ ఫ్రెండ్స్, చూస్తున్నారా ఒక అద్భుతమైన విషయం ఇప్పుడు డాక్టర్ గారితో. అమ్మ ఏం పేరు అన్నారు?
డాక్టర్ మాలతి.
అంటే మాలతి గారు ఒక చక్కటి విషయం చెప్పారు. ఎన్ని ప్రలోభాలకు లొంగకుండా, ఎటువంటి ఒత్తిళ్లకు లోకుండా దేవుడిచ్చిన ఒక అద్భుతమైన ఏది మన కాన్పు అనే విషయంలో దాని ప్రకారమే చేస్తాం తప్ప ఎవరి కోసమో ఒత్తిళ్లకు లొంగి మేము సర్జరీలు చేయము. దాదాపు మళ్ళా అది కూడా నార్మల్ డెలివరీస్కే మేము ప్రియారిటీ ఇస్తాం. ముఖ్య విషయం ఒకటి గమనించండి, వాళ్ళకు మొదటి నుంచే కౌన్సిలింగ్ ఇస్తూ ఇస్తూ వారు నార్మల్ డెలివరీకి సిద్ధపడేలాగా తీర్చిదిద్దుతున్నట్టు తెలిసింది. ఈ విషయంగా మన మెయిన్ హాస్పిటల్ గైనిక్ విభాగానికి సంబంధించిన సిబ్బందిని, అలాగే డాక్టర్ గారు చెప్పినట్టు గైనిక్ సిబ్బందే కాకుండా వీరికి సపోర్టెడ్గా మిగతా అన్ని రకాల విభాగాలకు సంబంధించిన వారు కూడా మంచి సహాయ సహకారాలు అందించినట్టు తెలిసింది. Anyhow hats off to main hospital gynaec విభాగం. అమ్మ thank you very much, thank you, all the best beta.
Thank you.
Part four to be continued తర్వాయి నాలుగో భాగంలో. Please like, share and subscribe our channel.